అత్తకు బుద్ధి చెప్పిన కోడలు ఫైనల్ పార్ట్. ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పొడుపు కథ స్టోరీ మధ్యలో ఖచ్చితంగా వస్తుంది. తెలిసిన వాళ్ళు సమాధానం కామెంట్ లో చెప్పండి. అలాగే బహుమతిని పొందండి. కిందటి భాగంలో మల్లేష్ ని అమ్మాయిలాగా రెడీ అయ్యి అక్కడికి రమ్మని చెప్పడంతో అతను సరే అంటాడు. అతను అమ్మాయిల గెటప్ వేసుకొని అత్తగారి ఇంటికి వస్తాడు. అతను కాలింగ్ బెల్ కొడతాడు. అత్తగారు బయటికి వచ్చి తలుపు తీసి ఎదురుగా ఉన్న అతన్ని చూసి, ఏయ్ ఎవరు నువ్వు, ఏంటి ఇలా ఉన్నావు? నమస్కారం పిన్ని గారు, నేను వేద వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ని. వేదాతో మీరు నన్ను ఇక్కడికి రమ్మని చెప్పారంట కదా, అందుకే వచ్చాను. అత్తగారు మల్లేష్ ని కింద నుండి పైదాకా చూసి తన మనసులో, అసలు ఇది అమ్మాయిలాగే లేదు, నాకెందుకో చాలా విచిత్రంగా కనబడుతుంది అనుకుంటూ ఉండగానే వేద అక్కడకు వస్తుంది. అక్కడే నిలబడిపోయావేంటి, మల్లేశ్వరి లోపలికి రా అని పిలుస్తుంది. ఇక మల్లేష్ లోపలికి వెళ్తాడు. ఇక వేద అందరినీ పిలుస్తుంది. అక్క, బావా, మామయ్య, వర్ష అందరూ రండి అని పిలవడంతో అందరూ కూడా అక్కడికి వస్తారు. వేద లేడీ గెటప్ లో ఉన్న మల్లేష్ ని అందరికీ పరిచయం చేస్తుంది. అది సరే గాని మాకు అమ్మాయి అని చెప్పావు, తనని చూస్తే ఏమో నాకు కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. అదే అత్తయ్య, తను అమ్మాయి కాదు అబ్బాయి, అబ్బాయి నుంచి అమ్మాయిగా మారింది. ఆ మాట వినగానే అత్తగారికి మరింత ఫీజులు ఎగిరిపోతాయి. తన మనసులో, ఓరి దేవుడా, ఇదెక్కడ ఘోరం రా దేవుడా, నేనేదో అనుకుంటే ఇక్కడేదో జరుగుతుంది. నేను డబ్బు గురించి ఆలోచిస్తే ఈ అమ్మాయి ఇంకేమేం చేస్తుందో, చుట్టుపక్కల వాళ్ళకి తెలిస్తే నా పరువు మొత్తం పోతుంది. ఇంకా ఎలా అయినా వేదాన్ని ఇక్కడి నుంచి పంపించడం చాలా మంచిది, లేదంటే నాకే చాలా ప్రమాదం. కానీ నాకు ఆస్తులు కూడా కావాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది అత్తయ్య, ఏం మాట్లాడకుండా అలా సైలెంట్ గా ఉండిపోయారు? మీరు చాలా బాగున్నారని మనసులో అనుకుంటున్నాను వేద. అవునత్తయ్య, మమ్మల్ని చూసిన అందరూ కూడా అదే చెప్తూ ఉంటారు. అత్తగారు ఇదేం కర్మరా దేవుడా అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అత్తగారు అలా వెళ్ళిపోయారు. వాళ్ళందరూ కూడా గదిలోకి వెళ్లి మాట్లాడుకుంటూ ఉంటారు. మల్లేష్ చాలా కోపంగా, రే అజయ్, నువ్వు చేసిన పని వల్ల ఎంత ప్రమాదం జరిగిందో తెలుసా? లేడీ గెటప్ వేసుకోవడం చూసి మా అమ్మ నాన్న షాక్ అయ్యారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నన్ను విచిత్రంగా చూస్తున్నారు. ఇంకా నాకు పెళ్లి కాదు. మల్లేష్, నువ్వేం కంగారు పడొద్దు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఆ మాట వినగానే వాళ్ళందరూ చాలా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు వేద, అతని గురించి మనకేం తెలియకుండా ఎలా పెళ్లి చేసుకుంటావు? అక్క, నువ్వేం టెన్షన్ పడకు, మల్లేష్ నాకు మీ పెళ్లిలోనే పరిచయం అయ్యాడు. మేము అప్పుడప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాము. ఒకరి మీద ఒకరికి మంచి అభిప్రాయమే ఉంది. మల్లేష్ అంటే నాకు కూడా ఇష్టం అని అంటుంది. ఆ మాట వినగానే మల్లేష్ చాలా ఆనందపడుతూ, వేద, నువ్వు చెప్పిన ఈ మాటతో నేను గాల్లో తేలుతున్నా, నాకు చాలా హ్యాపీగా ఉంది. I love you వేద అంటూ ఆమెను కౌగలించుకుంటాడు. అప్పుడే అత్తగారు అటుగా వెళ్తూ దాన్ని చూస్తుంది. అత్తగారు, చీచి, ఇదేం పాడు ప్రేమో ఏమో, దాన్ని వాళ్ళందరూ వింతలాగా చూస్తున్నారు, ఛీ అని అనుకుంటుంది. ఇక అందరూ కూడా అక్కడ నుండి వస్తారు. మళ్ళీ వాళ్ళు తిరుగుతూ ఉంటే అత్తగారు దాన్ని చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎవరన్నా ఈ అమ్మాయిని చూస్తే ఇంకేమన్నా ఉందా అని అనుకుంటూ ఉండగానే లక్ష్మి అనే అమ్మాయి అక్కడికి వస్తుంది. ఆమె పిన్ని పిన్ని అని పిలుస్తూ ఉంటుంది. అత్తగారు చాలా టెన్షన్ పడుతూ, అమ్మా మల్లేశ్వరి, నువ్వు లోపలికి వెళ్ళమ్మా, తొందరగా లోపలికి వెళ్ళు అంటూ ఆమెను లోపలికి వెళ్ళమని బలవంతం చేస్తుంది. మల్లేష్ సరే అని లోపలికి వెళ్తాడు. లక్ష్మి, పిన్ని, ఎవరో ఒక అమ్మాయి ఇంటికి వచ్చినట్లుంది, ఎవరు తను? అత్తగారు మనసులో, దీనికి చుట్టుపక్కల వాళ్ళ ఇళ్లలో ఏం జరుగుతుందో అన్నీ కావాలి, దీనికి పొరపాటున నిజం తెలిస్తే కాలనీ మొత్తానికి నా ఇంట్లో జరుగుతున్న అన్ని సంగతులు తెలిసిపోతాయి, ఎలా అయినా దీన్ని ఇక్కడ నుండి పంపించేసేయాలి అని అనుకోని ఆమెతో, తను వర్ష వాళ్ళ స్నేహితురాలు, అది సరే కాని నువ్వేంటి ఎలా వచ్చావు? కొంచెం పంచదార తీసుకువెళ్దామని వచ్చాను పిన్ని. పంచదార అయిపోయిందిలే లక్ష్మి, నువ్వెళ్ళు అని అంటుంది. అయ్యో అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అత్తగారు, నేను ఇప్పుడే ఈ టెన్షన్ భరించలేకపోతున్నాను, ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో ఏమో, ఇప్పుడు నాకు ఆస్తుల కంటే నా పరువే ముఖ్యం అని అనుకోని చాలా కోపంగా, వేద, సంయుక్త, అందరూ బయటికి రండి అని చాలా కోపంగా బయటకు పిలుస్తుంది. ఇక అందరూ కూడా అక్కడికి వస్తారు. అమ్మా వేద, ఇక నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, మీ అక్క సంతోషంగా ఇక్కడ కాపురం చేస్తుంది, జరిగిందంతా మర్చిపో, నువ్వు ఎలాగో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటున్నావు కదా, పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు. ఆ మాటలు విన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడతారు. అత్తయ్య, మీరు నిజమే చెప్తున్నారు కదా? అవును, నేను నిజమే చెప్తున్నాను. మీ ఆస్తిపాస్తుల కోసం మాత్రమే నేను రెండో పెళ్లి చేయాలనుకున్నాను, కానీ మీ మీద ప్రేమ లేదని కాదు. ఇక్కడ జరుగుతున్నవన్నీ చూసి ఇంక నేను సహించలేను, అందుకే నిజాన్ని ఒప్పుకుంటున్నాను. దయచేసి బయట వాళ్ళ కంటపడకుండా మీ ఇద్దరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి. ఆ మాటలు విని వాళ్ళందరూ పెద్దగా కేకలు వేస్తారు. అక్కడ ఏం జరుగుతుందో ఆ అత్తగారికి అసలు ఏమీ అర్థం కాదు. అమ్మా, నీకు బుద్ధి చెప్పడం కోసమే మేమందరం కలిసి ఒక నాటకం ఆడాం అంటూ జరిగిన విషయం అంతా చెప్తారు. ఆ మాటలు విని ఆమె, నా వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు, నాకు బుద్ధి వచ్చింది. వేద, నువ్వు నాకు సరిగ్గా బుద్ధి చెప్పావు. ఆస్తిపాస్తుల కంటే నాకు పరువే ముఖ్యమైందిలాగా చేశావు. ఒకవేళ మీ అక్క జీవితం నాశనం చేసి నీకు పెళ్లి చేసినా కూడా సమాజం నన్ను తప్పు పట్టేది. అది నాకు తెలిసి వచ్చేలాగా చేశావు. బాబు మల్లేష్, నా కోసం ఇంత త్యాగం చేసినందుకు నీకు కూడా చాలా కృతజ్ఞతలు అని తను మాట్లాడుతూ ఉండగా ఇంతలో సంయుక్త వాంతి చేసుకుంటూ ఉంటుంది. అత్తగారు కొంచెం ఆశ్చర్యంగా ఆమెను పట్టుకుంటుంది. అత్తగారు చాలా సంతోషంగా, రే అజయ్, నేను నాయనమ్మను కాబోతున్నాను రా అని అంటుంది. ఆ మాట వినగానే అజయ్ చాలా సంతోషపడతారు. వేద, వర్ష కేకలు వేస్తారు. ఇల్లంతా సంబరాలతో నిండిపోతుంది. ఇదే విషయాన్ని తల్లిదండ్రులకు కూడా ఫోన్ చేసి చెప్తుంది. వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. వాళ్ళిద్దరిని క్షమాపణ కోరుకుంటుంది. ఇక అందరూ చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడే వేద తన ప్రేమ గురించి ఇంట్లో చెప్తుంది.
వాళ్ళు సంతోషంగా పెళ్లికి ఒప్పుకుంటారు. రోజులు గడుస్తున్నాయి. వేదాకి మల్లేష్కి పెళ్లి జరుగుతుంది. ఇక వాళ్ళు కూడా చాలా సంతోషంగా జీవిస్తారు. ఇక కథ దీంతో సుఖాంతం అవుతుంది. శకుంతల లాంటి అత్తగారికి బుద్ధి చెప్పే కోడలు ఖచ్చితంగా ఉండాలి అని వేద మరొకసారి నిరూపించింది. అన్నట్లు పొడుపు కథ అడగడం మర్చిపోయాను. ఈ రోజు పొడుపు కథ ఏంటి అంటే చిటారు కొమ్మన మిఠాయి పొట్లం. దీనికి జవాబు గనక మీకు తెలిస్తే వెంటనే కమెంట్ చేయండి, బహుమతిని సంపాదించండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ రోజు నుండి మన ఛానల్లో వచ్చే ప్రతి స్టోరీలో ఒక పొడుపు కథ వస్తుంది. ఆ వారంలో ప్రతి ఒక్కదానికి మొదటి సమాధానం చెప్పిన వాళ్ళకి ఖచ్చితంగా మన ఛానల్ నుంచి బహుమతి లభిస్తుంది. పొడుపు కథ మధ్యలో వస్తుంది. So please watch, comment, subscribe and share. Rajendrapuram అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో వేద, సంయుక్త అనే అక్క చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు అక్క చెల్లెళ్ళు మాత్రమే కాదు, తోడికోడళ్ళు కూడా. వాళ్ళిద్దరూ ఎప్పటిలాగానే ఉదయాన్నే నిద్రలేచి పనులు చేస్తూ ఉంటారు. అప్పుడు వేద, అక్క, మనం ఈ సంవత్సరం వినాయక చవితిని ఎలా జరపాలి? మన ఊర్లో ఉన్నప్పుడైతే మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చి చాలా గ్రాండ్గా జరుపుకునే వాళ్ళం కదా. మరి ఇప్పుడు సిటీకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో, నాకు అస్సలు అర్థం కావడం లేదు. మరేం పర్వాలేదు వేద, నా దగ్గర ఒక చక్కని ఆలోచన ఉందిలే. మనం పనులు పూర్తి చేసిన తర్వాత నీకు చెప్తాను. అందుకు వేద సరే అంటుంది. పనులన్నీ పూర్తి చేసిన తర్వాత ఇద్దరు కూడా పెరట్లోకి వెళ్తారు. అక్కడ సంయుక్త మట్టితో వినాయకుణ్ణి తయారు చేస్తూ ఉంటుంది. అబ్బా, చాలా అద్భుతంగా తయారు చేస్తున్నావు అక్క మట్టి వినాయకుణ్ణి. ఇలా తయారు చేయడం ఎప్పుడు నేర్చుకున్నావు? నేను ఎప్పుడు నేర్చుకున్నానులే, కానీ నువ్వు కూడా నాకు సహాయం చేయి అని అంటుంది. ఇక ఇద్దరూ కలిసి మట్టి వినాయకుణ్ణి తయారు చేస్తారు. దాన్నంతా చూస్తున్న అత్తగారు, కొత్త కోడలు ఇద్దరూ మంచి పని చేస్తున్నారు, ఇలా చేయడం వల్ల వాతావరణానికి కూడా కాలుష్యం ఉండదు. ఆ మాటలు విన్న వాళ్ళు కూడా, అవునత్తయ్యా, అందుకే మేము ఇలా చేస్తున్నాము అని అంటుంది. ఇక ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు వినాయక చవితి. ఇల్లంతా తోరణాలను కట్టి పువ్వులతో అలంకరణ జరుగుతుంది. కోడలిద్దరూ కూడా వినాయకుడికి పూజ చేయడం మొదలు పెడతారు. కుటుంబ సభ్యులందరూ కూడా పూజలో పాల్గొంటారు. పూజ పూర్తయిన తర్వాత వేద, అయ్యా గణపయ్య, కొత్తగా ఈ ఇంట్లో అడుగు పెట్టాము, మా జీవితాలు సుఖంగా సాగిపోయేలాగా చెయ్యి అని అంటుంది. అప్పుడే వినాయకుడి స్వరం వాళ్లకు వినపడుతుంది.
అమ్మా వేద, నాకు ఇష్టమైన కుడుములు ఉండ్రాళ్ళు ఎలా మర్చిపోయారు? నాకు అవంటే చాలా ఇష్టం. అవి లేకుండానే ఇవన్నీ తినడం నాకు కష్టంగా ఉంటుంది.
ఆ మాటలు వినగానే వాళ్ళు, వినాయకుడు మాట్లాడుతున్నాడు, వినాయకుడు మాట్లాడుతున్నాడు, వినాయకుడు మాట్లాడుతున్నాడు అని పెద్ద పెద్దగా అరుపులు వేస్తూ గోల చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న కుటుంబ సభ్యులంతా చాలా సంతోషపడుతూ, అయ్యా గణపయ్య, నువ్వు మాతో మాట్లాడినందుకు చాలా సంతోషం. ఇప్పుడే నీకోసం కుడుములు ఉండ్రాళ్ళు తయారు చేస్తాం. అందుకు గణపయ్య,
సరే అయితే మీరు తయారు చేస్తే నేను వచ్చి ఇవన్నీ తింటాను
అని అంటారు. ఇక ఆ కుటుంబం అంతా కలిసి చాలా హడావుడిగా గణపయ్య అడిగినట్లుగా వాటన్నిటినీ చేస్తారు. అయ్యో, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదే, త్వరగా కానివ్వండి, గణపతి ఆకలితో వచ్చి ఉంటాడు. వాళ్ళందరూ చేస్తున్నాం కదా, మీరు కూడా సహాయం చేయండి అని అంటారు. అవును, నేను కూడా చేస్తాను అంటూ ఆమె కూడా సహాయం చేస్తుంది. అందరూ పిండి వంటలు తయారు చేసి వినాయకుడు ముందుకు తీసుకువచ్చి పెట్టి, అయ్యా గణపయ్య, అన్నీ సిద్ధం చేశాము, మీరు వచ్చి తింటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడు గణపయ్య అక్కడ ప్రత్యక్షమవుతాడు. వాటన్నిటినీ తింటూ,
ఈ కుడుములు ఉండ్రాళ్ళు చాలా బాగున్నాయి, నాకు ఇవి చాలా ఇష్టం.
వాళ్ళందరూ కూడా, నువ్వు కడుపు నిండా తిను గణపయ్య, ఇంకా కావాలంటే మేము తయారు చేస్తాము. వినాయకుడు వాటిని తింటూ,
అబ్బా, ఈ పొంగల్ ఎవరు తయారు చేశారు? నువ్వే కదా వేద, చాలా బాగా చేశావు.
చాలా కృతజ్ఞతలు స్వామి. స్వామి, నేను చేసిన పులిహోర తిని చెప్పవా ఎలా ఉందో?
అది తినకుండానే చెప్పగలను సంయుక్త, నీలాగే అది కూడా చాలా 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 అద్భుతంగా ఉంటుంది
అని అనడంతో ఆమె మరింత సంతోషపడుతుంది. వినాయకుడు అక్కడ ఉన్న అన్నిటినీ తిని,
చాలా బాగుంది, రుచికరమైన భోజనం.
స్వామి, ఈ నవరాత్రులన్నీ కూడా నీకేం కావాలంటే అది తయారు చేసి పెడతాం స్వామి, నువ్వు తృప్తిగా తిను.
ఖచ్చితంగా వర్ష, ముఖ్యంగా నేను ఇక్కడ రావడానికి గల కారణం ఉంది.
వాళ్ళందరూ, ఏంటి స్వామి, మేమేమైనా తప్పు చేశామా అని అడుగుతారు.
లేదు లేదు, మీరు తప్పు చేయలేదు.
తప్పు చేయకుండా ముందే నేను ఇక్కడకు వచ్చాను. వాళ్ళందరూ, ఏంటి స్వామి అది చెప్పండి అని అడగడం. స్వామి,
చూడండి, మీరు మట్టితో నన్ను చేసి ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం. వాతావరణాన్ని మీరు పాడు చేయనందుకు సంతోషం. అలాగే నవరాత్రులు నాకు పిండి వంటలు తయారు చేస్తారు కదా, చాలామందిని వాటిని వృధాగా పడేస్తున్నారు. అలా వృధాగా పడేయకుండా ఆకలితో ఉన్న వాళ్ళకి వాటిని పెట్టండి. నేను మరింత సంతోషపడతాను. ఆ 9 రోజులైన వాళ్ళు తృప్తిగా కడుపు నిండా తింటే నేను తృప్తిగా ఉన్నట్టే.
అందుకు వాళ్ళు తప్పకుండా స్వామి అని అంటారు. గణపయ్య,
చాలా సంతోషం. ఈ నవరాత్రులు నిష్టగా నా పూజ చేసిన వాళ్ళందరికీ నా కృప ఎప్పుడూ ఉంటుంది. ఇక నేను వెళ్ళి వస్తాను. చెప్పింది గుర్తుంది కదా?
అందుకు వాళ్ళు గుర్తుంది స్వామి అని అంటారు. అప్పుడే సంయుక్త ఒక్కసారిగా నిద్రలేచి, వేద, ఏమైంది వేద, నువ్వు ఎవరిని కలవరిస్తున్నావు? అప్పుడు వేద ఒక్కసారిగా నిద్రలేచి, అయ్యో గణపయ్య ఎక్కడా వెళ్ళిపోయాడా? గణపయ్య ఏంటి వేద, ఏమైంది నీకు? నీకంతా బాగానే ఉంది కదా? అక్క, నాకు కళలో గణపయ్య కనిపించాడు. మనం మట్టి వినాయకుడిని తయారు చేశామంట. అప్పుడు మట్టి గణపయ్య వచ్చాడంట.
అంటూ కల గురించి చెప్తుంది. దానిని విని సంయుక్త చాలా సంతోషపడుతూ, గణపయ్య మనల్ని హెచ్చరించడం కోసమే నీ కల్లోకి వచ్చాడు. మనం అనవసరంగా పెద్ద 7 అడుగుల విగ్రహాన్ని ఆర్డర్ చేయించి మరీ వాతావరణ కాలుష్యాన్ని కల్పిస్తున్నాము. మనం ఇప్పుడు చేయాల్సింది ఒకటి ఉంది. మన భర్తలకి ఫోన్ చేసి ఆ కలర్ వినాయకుడిని తీసుకురావద్దు అని చెప్పి, కావాలంటే ఆర్డర్ ఇచ్చినందుకు ఆ పూర్తి డబ్బులు అతనికి ఇవ్వమని చెబుదాము. మనమే స్వయంగా మట్టి వినాయకుడిని తయారు చేద్దాము. అందుకు తను సరే అంటుంది. వెంటనే వేద మల్లేష్కి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెప్తుంది. మల్లేష్ దాన్ని విని సరే అని అంటాడు. ఇంకా ఇదే విషయాన్ని పక్కన ఉన్న అజయ్కి కూడా చెప్తాడు. చాలా మంచిది, మనం వెళ్దాం పదా అంటూ ఇంటికి తిరిగి ప్రయాణమవుతారు ఇద్దరు. ఇంకా కుటుంబం అందరూ కలిసి పెరట్లో పెద్ద మట్టి వినాయకుడిని తయారు చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య, వినాయకుడు ఎందుకు వేదకు కనిపించాడంటే తన కుడుములు ఉండ్రాలు చేయకుండా స్పెషల్గా ఏమన్నా చేస్తాను అని చెప్పింది. అందుకే వినాయకుడు వార్నింగ్ ఇచ్చాడు. అత్తగారు, మరి ఇవ్వడా ఏంటి, ఆయనకిష్టమైనవి ఆ రెండే. వర్ష, అది మాత్రమే కాదమ్మా, వినాయకుడు అందరికీ ఏం చెప్పాలి అనుకుంటున్నాడు అంటే, మట్టి వినాయకుడైతే వాతావరణం కాలుష్యం అనేది ఉండదు. అదే రంగు వినాయకుడైతే దానిలో కెమికల్స్ వల్ల చెరువులో కలిపితే చెరువులో ఉన్న జీవులు కూడా చనిపోతాయి అని అలా చెప్పాడు వరదరాజు.
అది మాత్రమే కాదు, ఈ నవరాత్రులు కూడా స్వామికి చేసిన ప్రసాదాన్ని వృధాగా పడేయకుండా ఆకలిగా ఉన్న వారికి పెట్టమని చెప్పాడు. అవన్నీ చేస్తే వినాయకుడికి ఇష్టం.
అందుకే కదా నాన్న మనం ఖచ్చితంగా అదే చేయాలనుకుంటున్నాము. అందుకు వాళ్ళు అవును అని నవ్వుకుంటారు. ఇక పెద్ద వినాయకుడిని తయారు చేసి వాళ్ళ కాలనీలో ఉంచుతారు. అందరూ కూడా అక్కడికి వస్తారు. మట్టి వినాయకుని విగ్రహం చాలా బాగుంది అని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. దాన్ని చూసి వాళ్ళు మరింత సంతోషపడతారు. ఇక ఆ రోజు అంతా చాలా బాగా పూజ పురస్కారాలతో గడిచిపోతుంది. ప్రసాదాన్ని కూడా ఎవరికి వృధా కాకుండా అందరికీ పంచుతారు. అలాగే వాటితో పేదవాళ్ల కడుపును కూడా నింపుతారు. దాన్నంతా చూస్తున్న గణపయ్య,
నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ నవరాత్రులంతా అందరూ చాలా సంతోషంగా కడుపు నిండా భోజనం చేస్తారు. నా మాట విని మట్టి గణపయ్యను పెట్టినందుకు మరింత సంతోషం. మీకు నా కృప ఎప్పుడూ ఉంటుంది
అని ఆకాశం నుండి వాళ్లను దీవిస్తాడు. ఇక వాళ్ళు నవరాత్రుల్ని చాలా అద్భుతంగా జరుపుకుంటారు. ఈ రోజు పొడుపు కథ. తెల్లని పొలంలో నల్లని విత్తనాలు, చేత్తో చల్లుతారు, నోటితో వేరుతారు. మీకు సమాధానం తెలిస్తే వెంటనే కమెంట్ చేయండి. అలాగే వీడియో చూశారు కదా, మీరు కూడా మట్టి వినాయకుడిని ఉంచండి. గణపయ్యకు నచ్చినట్లుగా ఉత్సవాన్ని జరుపుకొని ఆయన్ను ఆనందపరుద్దాం. మీరు ఏ ఊరు, ఏ ఊరు నుండి చూస్తున్నారో కూడా కమెంట్ అయితే చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.